ఆత్మానుభూతి పొందకుండా దేహం చాలించిన ధ్యాని ఏమవుతాడు? ఈ దేహమే క్షేత్రం అన్నారు. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రం ఇది అభిజాయతే అన్నారు. అంటే మానవ జన్మ అనేటువంటి క్షేత్రము ద్వారా మనం జ్ఞాన ఫలితాన్ని పొందవచ్చు, అజ్ఞాన ఫలితాన్ని పొందవచ్చు. ఈ జీవుడు పుణ్యాదులు ఆచరించి ఆ ప్రభావముతో ఉత్తమ లోకములలో దేవతా విధానముగా అనుభవించే సుఖ సౌఖ్యములన్నీ కూడా పుణ్య సంబంధమైన ధర్మ సంబంధమైన విశేషము చేత పొందబడేటువంటివిగా ఉన్నాయి. కాబట్టి ఆ దేవతా సంబంధ శరీరములు ధర్మక్షేత్రములు అంటారు. ఒక పాయింట్. రెండు, కర్మక్షేత్రములు అనేది రెండో పాయింట్. మానవుడు కాకుండా మానవేతర పశు పక్ష్యాది దేహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేవలం కర్మక్షేత్రాలు. ఎందువల్ల అంటే గత జన్మలో చేసుకున్నటువంటి పాప ఫలితాన్ని, అజ్ఞాన ఫలితాన్ని అనుభవించటానికై ఆ దేహాల్ని అవి పొందాయి అనే మాటగా చెప్పుకొచ్చారు. అంటే మానవ జీవితంలోకి వచ్చిన మనమే రెండు వైపులా ప్రయాణిస్తున్నటువంటి విషయం ఉన్నది. ఏమంటే మానవ శరీరము కేంద్ర బిందువు అయితే ఆ మానవ దేహంలోకి వచ్చినటువంటి యొక్క ఈ జీవుడే అటు ధర్మక్షేత్రంగాను ఉంచుకోవచ్చు ఈ దేహాన్ని, ఇటు కర్మక్షేత్రంగాను ఉంచుకోవచ్చు ఈ దేహాన్ని. రెండు వైపులా ప్రయాణం చేసేవాడుగా ఉన్నాడు. రెండు వైపులా అంటే స్వర్గలోకములందు అపేక్ష కలిగి పుణ్యాదులు దాన ధర్మాదులు మొదలైనటువంటి కార్యములు ఆచరించిన వాడు ఆ పుణ్య విశేషముతో వాడు ప్రయాణం చేస్తున్నాడు. ఆ జీవుడు ఆ పుణ్య విశేషముతో ప్రయాణం చేసిన ఆ జీవుడు ఉత్తమ లోకాలు ఉత్తమ గతుల్ని పొంది అక్కడ సుఖభోగాలను అనుభవించే విధానముగా ఉన్నది. అదే మానవులలో ధ్యానం చేసేవారి విషయం కూడా చెప్పారు. ఎవరైతే ధ్యానం చేస్తూ ఉన్నారో, జ్ఞాన మార్గములో ప్రయాణిస్తూ ఉన్నారో, ఇలాగా పయనించేటువంటి వారు ఆత్మానుభూతిని అంటే స్వరూప అనుభవాన్ని పొందకుండగా దేహము చాలించినట్లయితే వాళ్ళు ఏమవుతారు?
అంటే ప్రాప్య పుణ్య కృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతి సమః అంటారు శ్రీకృష్ణ భగవానులు. అంటే తే పుణ్యలోకం అనగా వారు ఉత్తమ లోకాలకి పుణ్యములు ఆచరించి ఎవరు ఏ యొక్క ఉత్తమ లోకాలకి చేరుకుంటూ ఉన్నారో, అంటే దాన ధర్మాలు పుణ్యాలు ఆచరించి ఎవరు ఏ యొక్క ఉత్తమ లోకాలకి చేరుకుంటూ ఉన్నారో అలాంటి లోకాలకే ధ్యానము చేసేటువంటి వారు కూడా స్వరూపానుభవాన్ని పొందకుండగా మధ్యలోనే దేహము చాలించినట్లయితే సర్వోన్నతమై ఉన్నటువంటి వేద సమ్మతమై ఉన్నటువంటి మార్గములో పయనించాడు కాబట్టి ధ్యానమును చీలించాడు, అంటే ఆత్మపూజ చేశాడు కాబట్టి ఇక్కడ హంస ఆశ్రయంలో ఉండి ధ్యానం చేయటం, హంస యొక్క ఆశ్రయములో ఉండి ధ్యానము చేయటం అది జ్ఞానయజ్ఞ సంబంధము, అది పుణ్యకార్యము, అది దేవతార్చన, అది ఆత్మపూజ. ఈ విధంగా ఆత్మ ఆరాధన చేశాడు కాబట్టి ఈ పుణ్య విశేషముతో అతడేమవుతున్నాడు? ఇదే అర్జునుడు అడుగుతూ ఉన్నాడు. ఓ ఓ కృష్ణ, ఆ యతి శ్రద్ధయోపేతో యోగా చలిత మానస ప్రాప్య యోగ యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి అని ఆత్మ సంయమ యోగం ముప్పై ఏడవ శ్లోకంలో అర్జునుడు అడిగాడు. కృష్ణ, నాకు సందేహం ఉందయ్యా. ఏంటో చెప్పు అర్జున, ఏమిటది? నువ్వు చెప్పేటువంటి ధ్యానము చేస్తూ ఉన్నాడనుకో ఒక వ్యక్తి, నువ్వు చే నువ్వు చెప్పినటువంటి ధ్యానం చేస్తూ ఉన్నాడనుకో ఒక వ్యక్తి, ఆ ధ్యానం మధ్యలో ఆపేస్తాడు. యోగా చలిత మానస అంటే ఆత్మానుభూతి పొందకుండగానే, స్వరూపానుభూతి పొందకుండానే ఆయువు తీరి చనువు తనువు చాలిస్తాడు. మరి పూర్తిగా ఆ బ్రహ్మానందానుభవాన్ని ఆత్మానుభూతిని పొందకుండగానే ఆ ధ్యానం చీ ధ్యానాన్ని చేసే చీలించేటువంటి వాడు దేహం చాలించాడు కదా, మరి అతని పరిస్థితి ఏమిటి భగవాన్? యోగ సిద్ధిం అప్రాప్య కాం గతిం అంటే గాలి వీచినప్పుడు ఆ మేఘము నుండి ఒక తునక విడ విడబడినప్పుడు ఆ మేఘ తునక ఇంకో మేఘంతో కలవలేదు, అది వర్షించను లేదు. అట్లాగా ఉభయభ్రష్టుడు అయిపోతాడా బ్రహ్మము యొక్క మార్గము నుండి? కచ్చిన్న ఉభయ విభ్రష్ట. కాబట్టి హే కృష్ణ పరమాత్మ, నా ఈ సంశయము తీర్చగలిగేటువంటి వాడవు నీవే, నాకు ఈ విషయాన్ని చక్కగా చెప్పవలసింది అని అర్జునుడు అడిగినప్పుడు పరమాత్మ ఏం చెప్తున్నాడో విందాం.
అనగా ఈ మానవ దేహం నువ్వు పొందావు కదా, ఈ మానవ దేహం రాకముందు ఏ దేహంలో ఉన్నామో మనకేమన్నా తెలుస్తుందా? తెలియదు. ఈ మానవ దేహం పోయిన తర్వాత మానవ దేహమే వస్తుంది అన్న గ్యారంటీ ఏమన్నా ఉన్నదా? అది లేదు. ఒకవేళ పరమాత్మ నీవు గనక మానవ దేహం పోయిన తర్వాత మానవ దేహం ఇయ్యకపోయావా సుప్రీంకోర్టుకు పోతా అని ఏమన్నా అంటావా? ఒకవేళ సుప్రీంకోర్టుకి వెళ్ళినా మనం ఏమీ చేయలేము. ఆ చట్టం అంతా మంద కాదు, వాళ్ళది, వాళ్ళ చేతిలో చట్టం. అంటే విశ్వ చైతన్య నీతికి సంబంధించిన ఈశ్వరుని యొక్క చట్టం అది. కనుక నీ సంస్కారం ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి దేహాలు వస్తాయి. ఎవరైతే ఈ లోకములో దైవీభావము లేకుండగా, జ్ఞానభావం లేకుండగా, ధ్యాన మార్గము కూడా లేకుండగా, తాత్విక చింతన అసలే లేకుండగా, అంటే పుణ్య సంస్కారం అనేది ఏమీ లేకుండగా కేవలము విషయ సంబంధ భోగాల్లోనే మునిగిపోయి ప్రాపంచిక విషయాల్లో సంచరిస్తూ భోగాయతనంగా జీవిస్తూ ఉంటాడో అలాంటి ప్రాణి యొక్క విషయంలో పరమాత్మ బోధించారు. ఏమని అంటే ఆసురీం యోనిం ఆపన్న మూఢ జన్మని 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 జన్మని. అంటే పశువుగా, పక్షిగా, చీమగా, నల్లిగా, దోమగా పోయిందే పోవడం, పోతా ఉంటాడు, పోతా ఉంటాడు, పోతా ఉంటాడు. ఎవరయ్యా అంటే ఎవరికైతే పుణ్య సంస్కారము లేదో, జ్ఞాన సంస్కారము లేదో, దైవీ సంపత్తి లేదో, ధ్యాన సంపత్తి అసలే లేదో అలాంటి వాడు ఆ విధంగా పోవాల్సిందేనయ్యా అర్జున. కానీ ఎవరైతే ఈ భావాలను గ్రహించుకొని ఆధ్యాత్మికము అధ్యయనం చేసి ధ్యానము చేసేవానిగా ఉంటాడో ఆ ధ్యానము చేసేవాడు నశింపబడడు. నహి కళ్యాణ కృత కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. ఆత్మసంయమ యోగంలో నలభయో శ్లోకం నలభై ఒకటో శ్లోకంలోనూ వానికి దుర్గతి లేదయ్యా అర్జున. ఎవరికి? ఎవరైతే ఈ భావాల్ని గ్రహించుకొని ఆధ్యాత్మికాన్ని అధ్యయనం చేసి ధ్యానము చేసేవాడిగా ఉన్నాడో ఆ ధ్యానము చేసేవానికి దుర్గతి లేదు. పైగా ప్రాప్య పుణ్య కృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టం అభిజాయతే. అంతేగాక అర్జున, జీవితంలో ధ్యాన సాధన లేదా యోగ సాధన, ధ్యానము చేసేటువంటి యొక్క పుణ్యయోగి ఒకవేళ ఆత్మానుభూతిని పొందకుండగా, బ్రహ్మానందానుభూతిని పొందకుండగానే దేహము చాలించినట్లయితే అట్టివానికి ఉత్తమ గతులు లభిస్తాయ్యా.
పుణ్యలోకాలకి పోతాడు. చాలా కాలం పుణ్యలోకము పుణ్యలోకంలో ఉంటాడు. ఆ తర్వాత శుచివంతులై శ్రీమంతులై ఉన్నటువంటి వారి గృహంలో జన్మిస్తాడు అన్నారు పరమాత్మ. మనం శాస్త్రాన్ని విశ్వసించాలి. ఏమండి ఆ లోకాలు ఉన్నాయా అనే మాట అప్రస్తుతం. కాబట్టి నిశ్చయంగా ఇక్కడ పరమాత్మ చెప్పే మాట ప్రామాణిక గ్రంథంలో ఏం చెప్తున్నారయ్యా అంటే, ధ్యానము చేసేటువంటి వారికి మానవ దేహమే వస్తుంది అన్నటువంటి భావం ఇక్కడ. ఆత్మానుభూతి పొందలేకపోయిన పొందలేకపోయిన పొందలేకపోయి దేహం చాలించిన మధ్యలోనే దేహం చాలించినటువంటి ధ్యానం చేసేటువంటి వారికి మానవ దేహమే వస్తుంది అన్నటువంటి భావం ఇక్కడ. అథవా ఏమండి, అథవా అట్లా కాదు, యోగినామేవ కులే భవతి ధీమతాం అంటే ఇంకా బాగా సాధన చేసేవాడిగా, పూర్ణ వైరాగ్యము కలవాడిగా, పూర్ణ సాధన చేసేవాడుగా, దానికోసంగానే తన యొక్క జీవితాన్ని, అంటే ధ్యాన సాధన కోసంగానే తన యొక్క జీవితాన్ని, ఆత్మానుభూతిని పొందటం కోసంగానే తన యొక్క జీవితాన్ని అంకితం చేసేవాడిగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు శుచీనాం శ్రీమతే గేహే అంటే అక్కడ పుట్టారు వాళ్ళు. ఎందుకంటే అలాంటి చోట్ల గనక పుడితే మరలా శ్రీమంతులతో ఆ యొక్క సంపదలతో మునిగిపోయి ఆ మోహాల్లో మునిగిపోయే అవకాశం ఏర్పడుతుంది. కానీ పూర్ణ వైరాగ్యము, పూర్ణ బోధ కలిగి, పూర్ణ సాధన కలిగి ఉన్నటువంటి వారు ధ్యానయోగులై, బ్రహ్మవేత్తలై, సాధువులై ఉన్న వాళ్ళ గృహాల్లో వాళ్ళు జన్మిస్తారయ్యా. బాగా సాధన చేసినటువంటి వాళ్ళు. ఈ లోకమునందు అలాంటి జన్మ చాలా దుర్లభం అన్నారు పరమాత్మ. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహికం. పూర్వదేహములో చేసినటువంటి ఏ కర్మ అయితే ఉన్నదో ధ్యానము, యోగము, ఆ ధ్యాన సంబంధ, యోగ సంబంధ, జ్ఞాన సంబంధ ఏ సంస్కారం అయితే ఉన్నదో ఆ సంస్కారము తిరిగి మరలా ఈ జన్మలో ఆ మార్గంలోకి లాగుతుంది అన్నారు పరమాత్మ. దేహం పోయినా సంస్కారాలు సూక్ష్మదేహంతో పాటు ఉంటాయి. కాబట్టి మానవ జీ మన జీవితంలో ఏదైనా వెమ్మటే వచ్చేది ఉన్నదా అన్నట్లయితే నువ్వు నానా కష్టాలు పడి ఏవైతే సంపాదించుకున్నావో అవన్నీ ఇక్కడ వదిలేయాల్సిందే. నీ వెమ్మటే వచ్చేది ఏదైనా ఉందా అంటే అది ఇదిగో జ్ఞాన సంపద, ధ్యాన సంపద, యోగ సంపద, ఇది నీ వెమ్మటే వస్తుంది.
పుణ్యం సంపాదించుకున్నా నీ వెమ్మటే వస్తుంది, పాపమైనా నీ వెమ్మటే వస్తుంది. పూర్వదేహములో ఉన్న కర్మ ఏదైతే ఉందో అది వీణ్ణి కట్టి కుడుపుతుంది. అదే పుణ్యమైతే, జ్ఞానమైతే, ధ్యాన మార్గమైతే మంచి మార్గంగా తీసుకువెళ్ళి తరింపజేస్తుంది. ప్రయత్నము ద్వారా వచ్చేది మోక్షం, అప్రయత్నంగా వచ్చేది మృత్యువు. మృత్యువు కోసంగా మనం ప్రయత్నమేమీ చేయవసరం లేదు. దాని టైం వచ్చినప్పుడు మనం పిలవకుండానే అది వచ్చేస్తుంది. కానీ మోక్షం కావాలంటే ప్రయత్నం చేయాలి. ఆత్మానుభూతి కావాలి అంటే ప్రయత్నం చేయాలి. అనేక జన్మలుగా ఉన్నటువంటి కర్మను కడిగి వేసుకోవాలి అన్నట్లయితే ధ్యానము, శ్వాస ప్రక్రియ ధ్యానము ద్వారానే కడిగి వేసుకోవాలి. అంటే మనోమాలిన్యము అనేది ధ్యానము ద్వారానే కడుక్కోవాలి. అందుకే ఆయన ఏమన్నారయ్యా అంటే, అర్జున తపస్విభ్యో అధికో యోగి జ్ఞానిభ్యో అపి మతో అధికః కర్మిభ్యశ్చ అధికో యోగి తస్మాత్ యోగి భవార్జున. ఈ లోకములో తపస్సు చేసేవారి కంటే కూడా ధ్యానయోగి గొప్పవాడయ్యా. శాస్త్రజ్ఞానము తెలిసిన జ్ఞాని కంటే కూడా ధ్యానయోగి గొప్పవాడయ్యా. కర్మలు చేసేటువంటి వారి కంటే కూడా ధ్యానయోగి గొప్పవాడయ్యా. అందువల్ల అర్జున నువ్వు ధ్యానయోగివి కావయ్యా అన్నారు. తస్మాత్ యోగి భవార్జున. అండి అర్జున, ఆ ధ్యానుల కంటే కూడా ఆ ధ్యానుల కంటే కూడా యోగినామపి సర్వేషాం మద్గతే నా అంతరాత్మన. ఆ ధ్యాన యోగుల కంటే కూడా విశ్వ చైతన్యమైనటువంటి బ్రహ్మమగు నాయందు మన్ మనసు పెట్టి ఎవడైతే ఉంచుతాడో అతను సర్వోత్తముడు, పరమశ్రేష్ఠుడు అని నా నిశ్చిత అభిప్రాయం. ప్రాప్య పుణ్య కృతాం లోకాన్ అంటే ఆ విధంగా ధ్యానాన్ని చీలించాడు. ఆ పుణ్య విశేషంతో ఏమవుతున్నాడు? చాలా కాలం పాటు ఉత్తమ లోకాల్లో ఉండి తిరిగి మరలా శుచివంతులై శ్రీమంతులై ఉన్నటువంటి గృహాల్లో జన్మించే విధానముగా చెప్పిన మాట. అంటే మానవ దేహమే అనేది సెంటర్ పాయింట్. ఎవరైతే అంటే ఆ మనసుని శ్వాసతో జోడించి ఈ ధ్యానం అంటే ఆత్మప్రాప్తి, బ్రహ్మప్రాప్తి, బ్రాహ్మీ అనుభవాన్ని, ఆత్మానుభూతిని పొందాలి అనేటువంటి అపేక్ష కలిగి ఉన్నటువంటి వారు మాత్రమే నిలిచేటువంటి స్థలం ఘ్రాణస్థలం, శ్వాస ఉన్న స్థలం. ఎవరైతే విశ్వ చైతన్యమగు బ్రహ్మము అంటే ఏంటో, ఆత్మ అంటే ఏంటో, అనాత్మ అంటే ఏంటో ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే మహాత్ములు గురువుల ద్వారా ముందు అధ్యయనం చేయాలి బ్రహ్మ విద్యను. వారి వద్ద జరిపే బ్రహ్మ విద్యాధ్యయనము ద్వారా మనకి పరోక్ష జ్ఞానం ఏర్పడుతుంది. ఆ పరోక్ష జ్ఞానముతో ఆ గురుదేవుడిచ్చినటువంటి ఈ సాధనా మార్గం, ఈ ధ్యాన మా ధ్యాన మార్గం, ఈ ధ్యాన విధానములో ఉన్నటువంటి విధానములో మాత్రమే అప్పుడు ఆ క్షేత్రము ధర్మక్షేత్రం అవుతుంది. అంటే శ్వాస యొక్క ఆశ్రయం అయితే హంస యొక్క ఆశ్రయం కలిగి ఉన్నటువంటి విధానము కేవలం సద్గురువులు మాత్రమే బోధింపగల అంశము. లోకములో ఎక్కువ సాధారణ అంశములే గోచరిస్తాయి మనకి ఎక్కడున్నా కూడా. ఆ అంశాలతోనే మనం జీవితం గడిపివేస్తూ ఉన్నాం. పుణ్యాన్ని ఆర్జించే విధానము కలవారు చేసే సత్కర్మలు కానీ దాన ధర్మాలు కానీ అవి కూడా మనల్ని సద్గురువు చెంతకు చేర్చేవిగా ఉంటాయి. మహాత్ముల ఆశ్రయాన్ని పొందాలి అంటే పుణ్య విశేషము కూడా బాగా ఉండాలి. ఆ తర్వాత ధ్యానము సిద్ధించాలి అన్నా కూడా పుణ్య విశేషము ఉండాలి. మనకు పుణ్యం అనేది సహాయకారిగా ఉంటుందండి, పాపం అనేది అడ్డుపడుతుంది. మహాత్ముల వద్దకు పోనివ్వకుండా, ధ్యానములో కూర్చునివ్వకుండా పాపం అనేది అడ్డుపడే విధానముగా ఉన్నది. కనుక ఈ పాపం లాక్కుపోయే విధానం ఏమిటి అంటే హీనలోకములు, హీన జన్మలు. కాబట్టి ఇక్కడ పాపం అనేది మహాత్ముల వద్దకు పోవడానికి అడ్డు తగులుతుంది, ధ్యాన మార్గములో పయనించటానికి అడ్డు తగులుతుంది. రెండూ ఉంటాయి. అది చేసే పని ఏంటంటే హీన దేహాలు దుఃఖ సంబంధ దేహాల్లోకి లాక్కెళ్ళే ప్రయత్నం అది చేస్తుంది. తర్వాత మన యొక్క సూక్ష్మదేహములో ఉన్నటువంటి ఏ పుణ్య విశేషము ఉన్నదో ఆ పుణ్యము అనేది మహాత్ముల సాంగత్యానికి తీసుకుపోవడానికి సహకరిస్తుంది. ధ్యానములో కూర్చున్నప్పుడు నిశ్చలముగా ధ్యానము చేయటానికి కూడా సహకరించేటువంటిదిగా పుణ్యం ఉంటుంది. కేవలం ఉత్తమ లోకాల్లో ఉన్న జీవులదేమో ధర్మక్షేత్రము, కేవలం పశుపక్ష్యాది హీన దేహాల్లో ఉన్న జీవులదేమో కర్మక్షేత్రము. కానీ మానవ దేహం కర్మక్షేత్రము ధర్మక్షేత్రము రెండు. అంటే కర్మక్షేత్రము ధర్మక్షేత్రము అనే మాటలకు కూడా మనం ఇక్కడ చెప్పుకునే అంశం ఇక్కడ మనం కర్మల్ని ఆచరించి తత్సంబంధ పుణ్యాలను ఆర్జించుకునే అవకాశం ఒకటి.
అలాగే దీని ద్వారా ఉత్తమ దేహాలని పొందే విధానము ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి కర్మ విధానముగా చూస్తేనేమో ఎలా అర్థం వస్తుంది. తర్వాత ఆత్మానుభూతిని బ్రాహ్మీ అనుభవాన్ని పొందే విషయంగా చూచినప్పుడు ఎవరైతే ఆ మనసుని శ్వాస యొక్క ఆశ్రయంలో పెట్టి ఒక పోరాటం సాగిస్తాడో, అంటే ఎప్పుడైతే శ్వాస యొక్క ఆశ్రయంలో పెడతావో పోరాటం ఆరంభమవుతుంది. ఏనాడైతే నువ్వు మనస్సుని అంతర్ముఖం చేశావో ఆనాడే నీకు ఇక విరోధం వచ్చేసింది, నీకు శత్రుత్వాలు వచ్చేస్తాయి. కాబట్టి ఎవరైతే ఈ ధ్యాన మార్గములో జ్ఞాన మార్గములో అడుగుపెట్టి ధ్యాన మార్గాన్ని స్వీకరించాడో, ఏనాడైతే నువ్వు ఆ మార్గాన్ని అవలంబించావో ఆనాడే నీకు ఒక వైరం ఆరంభమవుతుంది. అంటే ప్రవృత్తి మార్గములో వెళ్ళే విధానముగా ఉంటే అవే మిత్రులవుతాయి, అందరూ నీకు మిత్రులైపోతారు. వాళ్ళ మార్గంలో నువ్వు కూడా ఉన్నావు కాబట్టి, వాళ్ళతో నువ్వు ప్రయాణం చేస్తున్నావు కాబట్టి విరోధాలు వచ్చే అవకాశం లేవు. లేదు వాళ్ళు వెళ్ళే మార్గం కాకుండా నువ్వు ఒక ప్రత్యేక మార్గం ఏర్పాటు చేసుకున్నావు కాబట్టి ఆనాడే నీకు వాళ్ళతో అంటే కామ, క్రోధ, లోభ, మద, మత్సరాది, ఈర్ష్య, అసూయాది వాళ్ళకి వాళ్ళతో ఆనాడే నీకు వాళ్ళతో ఇక వైరం, యుద్ధం ఆరంభమవుతుంది. ఏమండి, నిరంతర పోరాటం, అవిశ్రాంతమై ఉన్న పోరాటం. ఆ పోరాటంలో అవి నెగ్గుతాయా లేదా నువ్వు నెగ్గుతావో పరీక్షించుకోవాల్సి ఉంది. ఒకవేళ మిత్రమా, ఓ ఈ పోరాటంలో నువ్వే జయించావు అనుకో, ఆత్మానుభూతి. ఏమండి, అదే అన్నారు, హతోవా ప్రాప్యసి స్వర్గం జిత్వావా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. అంటే బాహ్య యుద్ధం కాదండి, ఇది ధ్యాన యుద్ధం. అంటే ఈ ధ్యాన యుద్ధములో, ఈ పోరాటములో జయించావా ఆత్మరాజ్యం, ఆత్మానుభూతి. ఓడిపోయావా ఉత్తమ దేహాలు. అది అక్కడ ఆయన చెప్పింది. అంటే ఓడిపోయావు అనుకో ఉత్తమ దేహాలు వస్తాయని ఆల్రెడీ చెప్పారు కదా పరమాత్మ గారు. ప్రాప్య పుణ్యకృతాన్ లోకాన్ ఉషిత్వా శాశ్వతి సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్ట అభిజాయతే అని. ఒకవేళ యోగములో ఓడిపోయావా అంటే యోగ భ్రష్ట, ఇదే అడిగింది అర్జునుడు. ఉత్తమ లోకాలే పొందుతావు, ఉత్తమ దేహాలే నీకు వస్తాయి. ఒకవేళ ఆ ధ్యానం అనే పోరాటంలో జయించావు అనుకో, ఆత్మరాజ్యాన్ని వరిస్తావు, ఆత్మానుభూతిని వరిస్తావు, బ్రహ్మరాజ్యాన్ని పొందుతావు. కనుక నీకు ఏ పక్షాన చూసినా కానీ అర్జున, ధ్యానం చేసేవారికి నష్టం అనేది జరగటం లేదయ్యా. ఏ విధంగా చూసినా లాభమే. జయించావా ఆ పోరాటంలో ఆత్మరాజ్యం, బ్రహ్మరాజ్యం, స్వరాజ్యం. ఓడిపోయావా ఉత్తమ లోకాలు, ఉత్తమ దేహాలు. కనుక ఇది పోరాటం మాత్రం తప్పదు నీకు ధ్యానంలోకి వచ్చిన తర్వాత. అనాత్మను జయించాలి, అజ్ఞానాన్ని జయించాలి, వాసనను జయించాలి అనేటువంటి భావనగా ధ్యాన విధానముగా ధ్యానయోగి అడుగుపెట్టాడు. కాబట్టి ఆనాటితో వీడికి ఏమైపోయింది? అనాత్మతో విరోధం ఆరంభమైంది. అనాత్మ అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, కామ క్రోధాది అసురీ గణం. ఇది ఒక జ్ఞాన యుద్ధం, ఇది ఒక పెద్ద పోరాటం. కాబట్టి ఈ పోరాటమే ఇక్కడ ధర్మక్షేత్రము. ఎలాంటి యుద్ధం ఏ శరీరములో జరుగుతుందో అది ఏ ధర్మక్షేత్రము. కనుక ఆనాడు నీకు ఈ దేహం ధర్మక్షేత్రం అవుతుంది. ఏనాడండి? ఏనాడైతే నీకు నీ శరీరములో ధ్యాన సంబంధమైనటువంటి బ్రహ్మజ్ఞాన కారణమైనటువంటి ఆ మార్గము ఆరంభమవుతుందో ఆనాడు నీకు ఈ శరీరము ధర్మక్షేత్రం అవుతుంది. అట్లా లేదా అంటే అది కర్మక్షేత్రము, అంటే హీన జన్మలు. నివృత్తి మార్గ అంటే ధ్యానము ద్వారా నివృత్తి మార్గాన్ని అవలంబించినప్పుడు, ధ్యానములో ప్రవేశించినప్పుడు ఆనాడు ఆయన తన యొక్క దేహాన్ని ధర్మక్షేత్రముగా చెప్పే విధానము జరుగుతుంది. ఇట్టి యుద్ధము ఏ శరీరము జరుగుతుందో అది ధర్మక్షేత్రము. ఇట్టి యుద్ధము ఏ శరీరమున జరగదో అది ధర్మక్షేత్రము కాదు, కర్మక్షేత్రము అండి. కాబట్టి దేనికైనా సరే ఈ మానవ దేహమే సెంటర్ పాయింట్. అటుపోయినా పాపం అయిపోయిందా ఇక్కడికే వస్తావు, ఇటుపోయినా పుణ్యం అయిపోయిందా ఇక్కడికే వస్తావు. ఎటొచ్చి ఇక్కడకు వచ్చి సంపాదించుకోవాల్సే ఉంది. కాబట్టి ఇది నీకు కర్మక్షేత్రం. నీ కర్మ నా కర్మ ఎవరి కర్మ వారిదే. కాబట్టి కర్మక్షేత్రంగానే ఈ క్షేత్రాన్ని పెట్టుకుంటావా, లేదా నివృత్తి మార్గం అవలంబించి ధ్యానములో బ్రహ్మైక్య మార్గములో ఆత్మానుభూతి మార్గములో పయనించే విధానముగా ధర్మక్షేత్రముగా మలుచుకుంటావా? ఇది నీ ఇష్టం అనే విధానం ఇక్కడ. ఈ ప్రకారంగా ఎవరైతే ఆ మనసుని శ్వాసతో జోడించి ధ్యానము చేస్తారో, అంటే ధ్యాన మార్గములో ఉంటారో, అటువంటి వారు ఆత్మానుభూతి పొందకుండగా మధ్యలోనే దేహము చాలించినట్లయితే మళ్ళీ మానవ దేహమే లభిస్తుంది అనేటువంటి గ్యారంటీ మాటగా ఇక్కడ పరమాత్మ చెప్తున్నారు. ఆ విధంగా ఉన్నప్పుడు ఒక చక్కటి అనుభవం, ఒక ప్రశాంతత, ఆనందం, ఒక తన్మయత్వం అన్నీ ధ్యాన సాధనలో వస్తాయి. సాధన పరిపక్వతను బట్టి మరలా జన్మే లేనటువంటి ఆత్మానుభూతిని చేజిక్కించుకోగలం. ఎలా మలుచుకుంటావో ఈ క్షేత్రాన్ని అనేది నీ చేతుల్లో ఉంది.